ఎస్టీ కాలనీలో నాలుగు ఇల్లులు కాలిపోవడం జరిగింది. దాంట్లో కంప్లీట్ గా వాళ్ళకి బట్టల దగ్గర నుంచి అసలు ఏ ఏ ఒక్క సామాను మిగలలేదు. కంప్లీట్ గా కాలి బూడిదైపోయినాయి. ఇప్పుడే ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. బాధిత కుటుంబాలని ఆదుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళకి నిత్యావసర సరుకులు తలా ఇరవై ఐదు వేలు డబ్బులు ఇవ్వడం జరిగింది విపిఆర్ ఫౌండేషన్ తరఫున. అదేవిధంగా వాళ్ళకి కలెక్టర్ గారితో మాట్లాడి, అధికారులతో మాట్లాడి ఇల్లు కూడా ఎక్కడో దగ్గర ఏర్పాటు చేయడానికి రేపు కలెక్టర్ గారితో మాట్లాడడం జరుగుతుంది. ఎక్కడైనా ఖాళీ ఇల్లులుంటే వాళ్ళకి అవి అలాట్ చేయడమో, లేకపోతే మా తిరిగి ఇల్లు కట్టుకోవడానికి ఇది ఆ, ఇది యాక్చువల్గా ఇది ఒక ప్రైవేటు లేఅవుట్ లో వాళ్ళు ఇల్లు ఏర్పాటు చేసుకొని ఉన్నారు. సో ఇక్కడ పన్నెండు ఇల్లు ఉన్నాయి మొత్తం. వీళ్ళకి ఎక్కడో దగ్గర నివాస స్థలం ఏర్పరిచేందుకు కలెక్టర్ గారితో, అధికారులతో మాట్లాడి తప్పకుండా వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.